నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఈ ఆదివారం సంకష్టహర చతుర్థి వచ్చేస్తోంది. ఏకదంత సంకష్టహర చతుర్థిగా పిలువబడేటటువంటి చవితి. మరి ఈ తిథి ఎట్లాంటి విశిష్టతను సంతరించుకుని ఉంది, ఎట్లా వినియోగించుకోవచ్చు ఆ రోజు?
అంటే ఒకటేనమ్మా, ఈ సంకష్టహర చతుర్థి దేనికి ఉపయోగపడుతుంది అంటే ప్రతిదీ కూడా మనం ఏంటంటే లాభం పొందాలని కాదు. నా ఉద్దేశం ఏంటంటే మనకి ఒక్కొక్క సంకష్టహర చతుర్థి ఒకదానికి ప్రత్యేకంగా కొన్ని దోషాలు తొలగించడానికి, కొన్ని యోగాలు కలిగించడానికి ఒక్కొక్క సంకష్టహర చతుర్థి కావచ్చు, పౌర్ణమి కావచ్చు, అమావాస్య కావచ్చు పనిచేస్తూ ఉంటుంది. ఇది దేనికి? దీని పేరే ఏకదంతం. ఓకే, మీకు ధనయోగాన్ని ఇచ్చేటువంటి సంకష్టహర చతుర్థి అదే కావాలి.
ఏకదంత బా, అదే కావాలి సార్ అందరికీ కూడా. మాకు ఈ కష్టాలు, ధనానికి సంబంధించిన కష్టాలు వద్దు అనే చాలా మంది కోరుకుంటున్నారు.
యా యా
సో అందరూ చేసుకోవాలి అయితే.
అందరూ చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా పెరిగిపోయింది.
యా,
ఎందుకు ఇబ్బంది వస్తుంది అంటే జీతాలేమో ఎక్కడక్కడే ఉంటున్నాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏమో రోజు రోజుకి పెరిగిపోతుంది.
పెరిగి
దానివల్ల ఏమిటి, ఇంట్లో ఒక్క పురుషుడు ఒక్కడు జాబ్ చేస్తే సరిపోవట్లేదు, స్త్రీమూర్తి కూడా జాబ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంట్లో చూసుకోవాలి, బయట చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. లేకపోతే సరిపోవు. ఒక ఇల్లు, ఒక డ్రీమ్, ఒక ఇల్లు, చిన్న ఇల్లు కొనుక్కోవాలన్నా డబ్బులు తక్కువలో లేదు. ఇంచుమించు ఎంత లేదన్నా 50, 60 కోటి, 2 కోట్లు, ఇంకా విపరీతం.
ఇల్లులు కదా.
ఇంకా కొన్ని కొన్ని ఇల్లు అయితే నేను చూస్తుంటాను, అసలు చూడ్డానికి అపార్ట్మెంట్ 10 కోట్లు 15 కోట్ల అపార్ట్మెంట్లు చూశాను నేను ఈ మధ్య.
అంటే ఆ ఏరియాకి ఉన్నటువంటి డిమాండ్.
చూడ్డానికి ఆ ఏరియాకి 8 బెడ్రూము, 6 బెడ్రూమ్స్
8 బెడ్రూమ్సా అపార్ట్మెంట్లోనా? ఇది కొత్త సార్, నేను వినలేదు.
ఉన్నాయి. లేదా? ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. అది ఫ్లోర్కి ఒకటే కడతాడు, ఫ్లోర్కి ఒకటే.
ఓకే, కానీ 8 బెడ్
ఉన్నాయండి, ఉన్నాయి.
రైట్,
చాలా హైఫైలో ఉంటుంది, లావిష్గా ఉంటుంది.
లావిష్గా ఉంటుంది.
వాళ్ళు లోపల ఫర్నిచర్కి ఒక 6-7 కోట్లు ఖర్చు పెడతారు, 10 కోట్లు కూడా ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు లోపల ఫర్నిచర్. అది కూడా తక్కువ స్థాయి నేను చెప్పేది, ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు.
ఈ డబ్బులు ఎలా వచ్చేస్తున్నాయి సార్ ఇన్ని? లేని వాళ్ళు లేనట్టుగానే ఉన్నారు.
అది విపరీతమైన ధనయోగం అండి అది. ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది కూడా ఎందుకు ఈ టాపిక్ ఎందుకు తీశానంటే, విపరీతమైనటువంటి ధనయోగం జాతకంలో ఉండి అది బ్లాక్ అయిపోయినప్పుడు ఈ సంకష్టహర చతుర్థి చేసుకుంటే అది క్లియర్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది. వావ్,
బ్లాక్డ్ భాగ్యచక్ర అంటారు దాన్ని. అంటే భాగ్యచక్రం బ్లాక్ అయింది.
ఎట్లా సార్ విపరీత ధనయోగాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు సార్ మీరు?
ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే ధనాధిపతి ఉంటాడమ్మా, ఆ ధనాధిపతి విపరీత రాజయోగాల్లో పడతాడు వెళ్ళి. విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అని రెండు ఉంటాయి.
నీచభంగ రాజయోగం అంటే నీచపడిన గ్రహం ఇంకొక ఉచ్చ గ్రహంతో కానీ, లేదా ఆ రాస్యాధిపతి ఉచ్చ స్థానంలో ఉండడం కానీ, లేదా ఇంకొక నీచగ్రహం చూడబడడం వల్ల నీచభంగం జరుగుతుంది. విపరీత రాజయోగమే 6 8 12 కారకులు 6 8 12 కాంబినేషన్లో ఉంటూ అది పర్టికులర్గా ధనయోగాన్ని ఇచ్చే దాంట్లో ఉంటుంది. అప్పుడు ఏంటంటే వాళ్ళకి అసలు ఏమీ లేదు, అసలు ఎందుకు పనికిరాడు అనుకున్నా కూడా పైకి లేస్తారు వాళ్ళు.
బా బా బా
అయితే ఇదంతా కూడా పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మే. అంటే పాస్ట్ లైఫ్లో అతని దగ్గర ఉన్నది మొత్తం ఏదో ఊరికో లేకపోతే దేనికో కావాలనుకున్నప్పుడు దారాదత్తం చేయగలుగుతాడు. అంటే సడన్గా నువ్వు వదిలేయగలిగావు అందరి మంచి కోసం అని, సడన్గా నీకు వస్తుంది కర్మ, సింపుల్.
సడన్ గా వస్తుంది కూడా. ఓకే,
అయితే ఇదొక ఎత్తు. అయితే జన్మజాతకంలో ఒక యోగం ఉంటుంది, అది బ్లాక్ అయిపోయి ఉంటుంది. బ్లాక్ అయిపోయినటువంటిది ఏదైనా సరే మీకు క్లియర్ అవ్వాలంటే గణపతి చతుర్థి, చతుర్దశి చేసుకున్న చవితి చేస్తుంటాం కదా.
సరే.
పర్టికులర్గా గణపతికి ఎలా అంటే మనం ఒక అంటే ఆనందంగా చేయగలగాలి.
అవును,
గణపతి పూజ అంటే ఏ పూజ అయినా ఆనందంగా చేయాలి, బట్ గణపతిని మరింత ఆనందంగా చేయగలగాలి. అప్పుడు తొందరగా ప్రసన్నం అవుతాడు.
ఎందుకు? ఆయన కూడా బాలుడు కాబట్టా?
ఆయన కూడా బాలుడు కాబట్టి ఆనందానికి కారకుడు ఆయన.
ఓకే ఓకే,
చెప్పాలంటే ఆనందాన్ని ఇచ్చేవాడు, ఆనందానికి కారకుడు. ఆనందాన్ని సంతోషంగా చేయగలగాలి.
సంతోషంగా చేయాలైతే. రైట్ రైట్,
అందుకే చూడండి, మనకి అందరూ అనుకుంటుంటారు ఏమిటి గణపతి పెట్టినప్పుడు పిల్లలందరూ డ్యాన్సులు చేస్తారు, డప్పులు కొట్టుకుంటూ తీసుకెళ్తారు ఎందుకు అనుకుంటాం.
ఆనందంగా ఉంటుంది.
నార్మల్గా తీసుకెళ్ళి మనం నిమజ్జనం చేయొచ్చు కదా అనుకుంటాం. కాదు, కోలాహలం ఉండాలి. ఆయనకు ఆనందం కోసమే వీళ్ళు చేస్తారు, డప్పులు కొట్టుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ. ఎందుకంటే ఆయన ఆనందిస్తాడు అనమాట. అది యాక్చువల్ రీజన్.
పెద్దవాళ్ళకు కూడా భలే ఇష్టం వినాయక చవితి అంటే, ఆనందంగానే చేసుకుంటాం మనం.
అవును, ఆనందంగా చేసుకుంటాం.
విగ్రహం తెచ్చుకోవడం దగ్గర నుంచి అద్భుతం అసలు.
ఎందుకంటే మనకి సమస్యలు కాదు, దేవతలకి కూడా ఏదైనా ఆటంకం జరిగితే గణపతినే పూజించాలి అని చెప్తుంది శాస్త్రం. ఎందుకంటే లలితాసహస్రనామాల్లో చాలా స్పష్టంగా ఉంది. భండాసురుడి యొక్క తమ్ముడు ఆయన విఘ్నశిలా యంత్రాన్ని వేసినప్పుడు పార్వతీదేవి అమ్మవారు, లలితా అమ్మవారు ఎవరైతే ఉన్నారో విఘ్నేశ్వరుడిని పిలుస్తుంది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. అమ్మ ఏం చేయాలంటే అక్కడ ఎవడో ఏదో పెట్టాడు తీయ అంటుంది. మరి అక్కడ అంతమంది దేవతలు ఉన్నారుగా, ఎందుకు పిలిచింది అనేది మనం అర్థం చేసుకోగలగాలి.
వినాయకుడిని ఎందుకు పిలిచింది? రైట్
అయితే ఈరోజు పర్టికులర్గా తీపి పదార్థాన్ని, ఏదైనా ఒక తీపి పదార్థాన్ని మీరు తయారు చేసి గణపతికి నైవేద్యంగా పెట్టి దాన్ని నలుగురికి పంచిపెట్టండి.
రైట్.
ఒకటి. రెండవది, ఎప్పుడైనా గణపతి ప్రసన్నం అవ్వాలి మీకు బాగా అంటే గరికతోనే పూజించాలి. గరికతో మీరు కనుక పూజించగలిగితే దానికి ఉన్నటువంటిది ఏమిటి అంటే, మన జన్మజాతకంలో సర్వసాధారణంగా ఎందుకు బ్లాక్డ్ భాగ్యచక్రాస్ అవుతాయంటే కేతువు వల్ల అవుతుంది. కేతువుకి అధిష్టాన దేవత is Ganapati. Okay. అలాగే ఇంకా ఎక్కువ కేతు ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి, మాకు అన్నీ బ్లాక్ అయిపోయాయి అంటూ ఉంటారు కొంతమంది. ఇందాక జస్ట్ ఒక కొంచెం గ్యాప్ వచ్చి నేను ఒక కాల్ మాట్లాడతాను చూసారా, అతని జాతకంలో కూడా ఏంటంటే బ్లాక్ అయిపోయింది, బ్లాక్డ్ చక్రం మీకు వినిపిస్తా కావాలంటే ఎప్పుడైనా.
అవును అవును.
అది పర్టికులర్గా కేతు ద్వారా ఇరుక్కుపోయింది.
అందుకే ఏమంటే మీరు బ్లాక్ అయిపోయారు అని చెప్పి చెప్పా. అవును సార్ నేను మొత్తం బ్లాక్ అయిపోయింది పరిస్థితి అన్నాడు. అప్పుడు అలాంటప్పుడు ఏంటి, సర్ప సంబంధించినటువంటి సర్ప సూక్తం చదువుకోవడము, రాహుకేతువుల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేస్తుండాలి. అండ్ నాగ ప్రతిష్ఠ చేయించుకోవడము లేదా కాళహస్తికి వెళ్ళడం కాస్త రెగ్యులర్గా చేస్తూ ఉంటే బ్లాక్ అయిపోయినటువంటి విషయాలు ముందుకు కదులుతాయి.
రైట్.
అంటే వాటితో పాటు ఈ గణపతి కూడా రెగ్యులర్గా చేయాలి, చేసినప్పుడు క్లియర్ అవుతుంది. అయితే ఈ సంకష్టహర చతుర్థి నాడు మీరు కనుక గమనించినట్లయితే కూడా రవిచంద్రుల డిస్టెన్స్ని బట్టే మనం తిథి నిర్ధారణ చేస్తాం. రవి ఒక రాశిలో అంటే వృషభంలో ఉన్నాడు ప్రజెంట్ ఇప్పుడు, అంటే అదొక ధన సంబంధించిన స్థానం, అది వృషభం అనేది న్యాచురల్ సెకండ్ హౌస్. ఈ చంద్రుడు ధనస్సులో ఉన్నాడు, ధనస్సు కూడా ధన సంబంధించిన రాశి అది కూడా. సో ఇద్దరు ధన సంబంధించిన రాశుల్లో ఉన్నప్పుడు మీ యొక్క కర్మ అంటే పూర్వజన్మ కర్మస్థానంలో కేతు ఉన్నందుకు ఆ గణపతిని గనక ధ్యానిస్తే పూర్వజన్మ కర్మలో చేసిన ఒక కర్మ వల్ల ఏర్పడినటువంటి దోషం తొలగుతుంది క్లియర్గా.
రైట్.
సో ఈరోజు ముఖ్యంగా మీరు తీపి పదార్థం చేసి దానంగా ఇవ్వడము, గోవులకి తీపి చపాతీలు అంటారు, అంటే కొంతమంది బెల్లం వేసిన చపాతీలు చేస్తారు, నూనె వేయకుండా కాల్చిన చపాతీలకి తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి గణపతి ఈ యొక్క గోవులో ఉన్నాడు అనేటువంటి భావనతో చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గణపతిని ఆరాధించేవారు నేను అంటే ఫ్లెక్సిబిలిటీ నేర్చుకోవాలమ్మా. ఎప్పుడు కూడా గణపతి ఫ్లెక్సిబిలిటీ కారకుడు. ఆటంకం తొలగుతుంది అంటే ఆటంకం మనం ఏర్పరచుకుంటాం, నాకు ఇలాగే కావాలి, నాకు ఇదే కావాలి అని. ఇప్పుడు చూడండి, చాలామంది వివాహం అవ్వట్లేదు అంటే 90% ఆఫ్ రీజన్స్ ఏమిటి అంటే వాళ్ళు కొన్ని పెట్టుకున్నారు సెట్ ఆఫ్ ఇవి, అందంగా ఉండాలి, లేకపోతే ఇంత చదువుకోవాలి, లేదా ఇదే చదువుకోవాలి, ఇదే జాబ్ చేయాలి. అదే చదువుకొని అదే జాబ్ చేయాలని పట్టుకున్న వాళ్ళు చాలామంది మిగిలిపోయారు. అరే సేమ్ జాబ్ ఎక్కడ దొరుకుతుంది? మళ్ళీ నువ్వు అందమంటావు, డబ్బులు ఉండాలంటావు, కార్లు ఉండాలంటావు, బిల్డింగ్లు ఉండాలంటావు, మళ్ళీ సేమ్ జాబ్ కావాలంటావు, ఎట్లా వస్తుంది నీకు?
రైట్. ఎట్లా వస్తుంది? ఫ్లెక్సిబుల్గా ఉండాలి.
ఫ్లెక్సిబిలిటీ నేర్చుకోగలగాలి. ఓకే ఫైన్, ఉన్న దాంట్లో ఆనందించగలగాలి. అప్పుడు గణపతి మీకు తొందరగా ప్రసన్నం అవుతాడు. నీలో ఫ్లెక్సిబిలిటీ ఉంటే గణపతి ప్రసన్నం అవుతాడు, ఫ్లెక్సిబిలిటీ లేకపోతే గణపతి ప్రత్యక్షం అవ్వడు, ప్రసన్నం చేసుకోలేము మనం.
రైట్. రైట్.
ఇంకోటి ఏంటంటే ఈ కలియుగంలో గణపతి ఆరాధన తొందరగా ఫలిస్తుంది ఒకటి. రెండవది ఏమిటి అంటే గణపతిని ఇంకొంతమంది జిల్లేడు మొక్కను పెట్టుకొని చేస్తారు, అలా చేయొచ్చు, తప్పు లేదు. కాకపోతే నిత్యం దానికి నైవేద్యం పెట్టడము ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి. నిత్య దీపారాధన, నిత్య దేవతారాధన చేయాలి.
రైట్. ఉపవాసం ఉండాలంటారా?
కంపల్సరీ ఉండాలని రూల్ లేదు ఈ గణపతి ఆరాధన. మనం కామన్గా ఏమంటారు, నిత్య దేవతారాధన చేసినట్టుగా చేసుకుంటూ చేసుకోవచ్చు, తప్పేం లేదు.
చేయొచ్చా?
కాకపోతే కొంచెం ఒంటిపూట చేసుకునే వాళ్ళు ఉంటారు, చేయొచ్చు.
చవితికి.
ఎప్పుడైనా ఏకాదశికి ఉపవాసం గుర్తుపెట్టుకోండి, దీనికి అక్కర్లేదు,
అవును, అక్కర్లేదు. ఒకవేళ ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, లేకపోయినా అర్చించమంటారు సార్.
ఉండొచ్చు. ఓం లంబోదర గణపతియే నమః.
అద్భుతం sir. Thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.